నటభూషణ శోభన్ బాబు ఊర్వశి శారద తర శ్రీదేవి గీత ప్రధాన పాత్రదారులుగా లక్ష్మీ దీపక్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం కార్తీక దీపం పంతొమ్మిది వందల తొమ్మిది వేసవిలో విడుదలై ఘన విజయం సాధించిన ఈ సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ లోకి వెళితే విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి విశాఖపట్నం సంగమ థియేటర్ గుంటూరు నాజ్ థియేటర్ శ్రీకృష్ణ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ శ్యామల టాకీస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ థియేటర్ స్వప్న విజయనగరం శ్రీ లక్ష్మీ సరస్వతి టాకీస్ తెనాలి రామకృష్ణ టాకీస్ మచిలీపట్నం విహెచ్ లక్ష్మీ టాకీస్ గుడివాడ వెంకటేశ్వర టాకీస్ అమలాపురం రమా పిక్చర్ ప్యాలెస్ చీరాల నాస్ థియేటర్ శ్రీకాకుళం శ్రీ ఆంజనేయ టాకీస్ ఒంగోలు తులసిరామ్ ప్యారడైజ్ అనకపల్లి శ్రీ సత్యనారాయణ పిక్చర్ ప్యాలెస్ నర్సరావుపేట సంధ్యా ప్యారడైజ్ నెల్లూరు అనిత థియేటర్ ఏలూరు పాండురంగ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం రామతులసి థియేటర్ భీమవరం వెంకట్రామ థియేటర్ పాలకొల్లు వెంకట్రామ బళ్ళారి రాయల్ థియేటర్ అనంతపురం శాంతి థియేటర్ కర్నూలు రవి పిక్చర్ ప్యాలెస్ చాంద్ టాకీస్ కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు శ్రీనివాస టాకీస్ తిరుపతి ప్రతాప్ గురు థియేటర్ హైదరాబాద్ వెంకటేశ హైదరాబాద్ కమల్ హైదరాబాద్ మీరా హైదరాబాద్ శేష్ మహల్ సికింద్రాబాద్ రాజేశ్వర టాకీస్ సికింద్రాబాద్ రామ్ థియేటర్ నిజామాబాద్ నటరాజ్ మరియు వరంగల్ నవీన్ థియేటర్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్ సెంటర్స్ ఎనిమిది విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి గుంటూరు నాజప్సరా విశాఖపట్నం సంగం ఏలూరు శ్రీ పాండురంగ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి శ్రీ వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ వెంకటేశ్వర తిరుపతి ప్రతాప్ మచిలీపట్నం విహెచ్ లక్ష్మి టాకీస్ షిఫ్టింగ్ సెంటర్స్ నాలుగు కాకినాడ సినిమా మెజెస్టిక్ విజయనగరం ఎన్సిఎస్ థియేటర్ తెనాలి రత్నా టాకీస్ మరియు శ్రీకాకుళం శ్రీనివాస మహల్